పుష్ప సినిమాపై మంత్రి సీతక్క సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమవారం ఆమె మీడియాతో మాట్లాడారు. జైభీం లాంటి సినిమాలకు అవార్డులు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి సినిమాకు ప్రోత్సాహకాలు కూడా లేవని అన్నారు. ఒక స్మగ్లర్ పోలీసులను బట్టలు విప్పించి నిల్చోబెడితే జాతీయ అవార్డులు ఇస్తున్నారు. ఇది దేనికి సంకేతం అంటూ ప్రశ్నించారు ఆమె. స్మగ్లర్ను హీరో చేశారు, పోలీసులు లాయర్లను విలన్లు చేశారంటూ మండిపడ్డారు. రెండు హత్యలు చేసిన నిందితుడు మహారాష్ట్రలో పుష్ప టూ సినిమా చూస్తూ దొరికిపోయాడు. ఇలాంటి సినిమాలు సమాజంలో నేరాలు పెంచేవిగా తయారు చేస్తున్నాయంటూ కీలక వ్యాఖ్యలు చేశారు మంత్రి సీతక్క. సమాజంలో మానవతా దృక్పథాన్ని పెంచే విధంగా సినిమాలు రావాలని అభిప్రాయపడ్డారు. అయితే అల్లు అర్జున్ ఎపిసోడ్ రోజుకు మలుపు తిరుగుతోంది. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ నిందితుడిగా పేర్కొంటూ అరెస్ట్ చేశారు పోలీసులు. తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో ఆయన ప్రస్తుతం బెయిల్పై బయట ఉన్నారు. ఈ అంశంపై రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయ నాయకులు తమదైన శైలిలో మాట్లాడుతూ వార్తల్లో నిలుస్తున్నారు. ఈ వ్యవహారంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి రోజు రోజుకి. అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, ఆయన ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అయితే ఈరోజు ఉదయం ఆయన గాంధీ భవన్కు వచ్చి ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షీని, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని కలిసేందుకు వచ్చారు. ఈ వ్యవహారం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ విషయంపై మహేష్ కుమార్ గౌడ్ కూడా మీడియాతో మాట్లాడారు. గాంధీ భవన్లో తమ ప్రెస్ మీట్ జరుగుతూ ఉండగా అల్లు అర్జున్ మామగారు చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. ఆయన బయటకు వెళ్ళిపోయాక తనతో ఫోన్లో మాట్లాడారని, ఎలాంటి విభేదాలు లేవని తెలియజేశారు. మళ్లీ వచ్చి తనను కలుస్తానని చెప్పారంటూ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి తన పాత మిత్రుడేనని, కాంగ్రెస్ వాది అంటూ తెలియజేశారు. చంద్రశేఖర్ రెడ్డితో తప్పకుండా మాట్లాడతానని, ఏదైనా విషయాలు ఉంటే చర్చించుకుంటామంటూ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. అయితే ఈరోజు ఉదయం నుంచి ఇదే వార్త పెను వైరలైంది. ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షితో మాట్లాడడానికి ఆయన ప్రయత్నిస్తే ఆమె ఆయనతో మాట్లాడలేదనే వార్తలు పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. మొత్తానికి మహేష్ కుమార్ గౌడ్ అయితే ఆయన మా పార్టీ వ్యక్తి అని, ఆయనతో త్వరలోనే మాట్లాడతామనే విషయాన్ని తెలియజేశారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు ఆసుపత్రిలో ప్రస్తుతం ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.